నా పేరు వచ్చేసి ఆవుల అరుణమ్మ. నేను గిరిజన కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను ఉదయగిరి నియోజకవర్గానికి. నేను ఇంట్లో ఉన్నాను. మా అమ్మ వచ్చేసి కూరగాయలకి వెళ్ళింది. మా మేనమామ కూతురు వచ్చేసి ఇంట్లోకి వచ్చి మా మేనమామ ఇద్దరు కలిసి ఆధార్ కార్డు ఇయ్యి అని చెప్పి మా ఇంటి మీద దౌర్జన్యం చేసి ఈరోజు మా అమ్మని నేను ఇంట్లో నుంచి లోపలికి వచ్చేసరికి మా అమ్మని కొట్టడం జరిగింది. రాడ్లు తీసుకొని వచ్చి ఇలా చేశారు. వాళ్ళు రౌడీలు తీసుకొని వచ్చారు. రౌడీలు తీసుకొని వచ్చి మా ఇంటి మీద దాడికి పోల్చబడ్డారు. ఆ రౌడీలు ఎవరైంది ఎవరు వాళ్ళు మాకు కనుక్కొని చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. రాడ్డుతో సార్ షాక్ వచ్చింది, షాక్ వచ్చింది.
ఏం కాదు, అవి చెప్తే కదా నువ్వు.
సార్ నమస్తే సార్. సార్ ఇట్లా తిరుపతమ్మ అనే మా అక్క సార్. మా పెద్దమ్మ చనిపోయింది 13వ తేదీ. చనిపోతే ఆమె కర్మంతరం 4వ తేదీ ఉందని చెప్పేసి వాళ్ళ కొడుకులు ఇద్దరు వచ్చారు సార్ వరికుంటపాడికి మాట్లాడుకోవడానికి. మాట్లాడుకునే సమయంలో మా అక్క ఇంట్లోనే ఉంది, కూరగాయలకని వెళ్ళి వచ్చిన తర్వాత నువ్వు ఇంట్లో నుంచి బయట పో అని ఆమెని ఈడ్చి బయటేశారు సార్. ఈడ్చి బయటేస్తే నేను ఎందుకు పోతాను ఇంటికి, ఇంట్లో నుంచి నేను ముసలోళ్ళని తల్లిదండ్రులని ఇద్దరు నేనే సాకినాను, నాది ఇల్లు అని అనగా ఆ లోపు ఆమె మేనగోడ లత అనే అమ్మాయి ఒక నలుగురిని ఒంగోలు నుంచి ఒక జెంట్స్ని ఇద్దరు లేడీస్ని తీసుకొని వచ్చేసింది సార్. వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, ఆ అమ్మాయి, బయట వ్యక్తులు ముగ్గురు సార్. ఈ వీళ్ళు మొత్తం ఒకేసారి ఇంటి మీద దాడి చేసేసి తాళాలు పగల కొట్టేసి వీళ్ళ మా తిరుపతమ్మ అనే ఆమె మీద అకస్మాత్తుగా పడేసి రాడ్డు తీసుకొని కాళ్ళ మీద కొట్టారు సార్. కాళ్ళ మీద కొట్టగానే వాళ్ళ తమ్ముడు వచ్చేసి అడ్డుకున్నాడు. అడ్డుకోగానే ఆమె చాకు తీసుకొని ఏమైనా పొడవ పోయేసరికి చెయ్యి అడ్డు పెట్టేసరికి చెయ్యి తెగింది సార్. ఇంక ఈలోపు ఇవి అందరు కలిసి వాళ్ళని అడ్డాలు దిగిపోయేసరికి ఆ వెంకటేశ్వర్లు అనే చిన్న తమ్ముడిని అతన్ని కూడా కలబడి చొక్కా అంత లాగేసి అతన్ని గొంతు పట్టుకొని వచ్చేసి ఈ లత అనే అమ్మాయి ఆ వచ్చిన వ్యక్తులు నానా గంధాగారం చేసి ఏమో పైన పడేశారు సార్. ఈలోపు ఊర్లో గ్రామస్తులంతా వచ్చారు. వచ్చి అడ్డాలు తీసేసి ఏమని ఇక్కడ హాస్పిటల్కి తీసుకొని వచ్చాం సార్. ఇది సార్ జరిగిన విషయం.
ఎవరు చూద్దురు రండి.
పోమా, నువ్వు మాట్లాడు.
ఈడ ఏ ఊరు? వాళ్ళ పేర్లు అవసరం లే. ఆమె ఎవరు?
మా అక్క సార్.
మీ అక్క కదా. మీ అక్క పేరు చెప్పి మాది పలానా ఊరు, ఈ రకంగా ఏ సమస్య
ఏ ఇల్లు ఇంటికి వచ్చి ఇల్లు మాది, మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి.
అదే అవి చెప్పు, అది చెప్పు.
ముసలామె చచ్చిపోయిందంట.
ఉమ్.